2024లో జగన్ దారుణ ఓటమి తర్వాత కొంతమంది మాత్రమే జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా పెద్ద పెద్ద నాయకులు వెళ్ళిపోయారు. కానీ vidadala rajini లాంటి వాళ్ళు ఇప్పటికీ జగన్తో ఉండి, పేర్నాని లాంటి వాళ్ళు, గుడివాడ శ్రీనివాసులు లాంటి వారు, కొడాలి నాని లాంటి వారు, గుడివాడ అమర్నాథ్ లాంటి వారు ఇప్పటికీ జగన్తో ఉన్నారు. సో vidadala rajini కూడా ఈరోజు జగన్ కాలర్ ఎగరేసుకునే పని చేశారు. ఏం చేశారు అనేది నేను ఇప్పుడు చెప్తాను. అయితే vidadala rajiniకి ఒకే ఒక కామెంట్ చేయండి ఆవిడకి సపోర్ట్గా, శబాష్ vidadala rajini అంటూ ఒక్క కామెంట్ చేయండి. ఏం జరిగిందో చూద్దాం. 108, 104ల నిర్వహణ కాంట్రాక్ట్ని తెలుగుదేశం నేతకి కట్టబెట్టడం మీద కూటమి ప్రభుత్వం మీద మాజీ మంత్రి vidadala rajini మండిపడ్డారు. ఎలాంటి అనుభవం లేనటువంటి సంస్థకి ప్రజల ప్రాణాలు కాపాడే అంబులెన్స్ల బాధ్యత అప్పచెప్తారా అంటూ ఆమె నిలదీశారు. 108, 104లను కూడా టీడీపీ నేతలకి ఆదాయ వనరులుగా మార్చుకోవడం దారుణమన్నారు. తమ సంపదను పెంచుకోవడానికి ఆంధ్రలో లైఫ్ లైన్ లాంటి 104, 108ని వాడుకుంటున్నారంటూ vidadala rajini దుయ్యబట్టారు. వైసీపీ హయాంలో అంబులెన్స్ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలను అందించాం. కానీ తెలుగుదేశం వాటిని తమ సంపాదన కోసం వాడుకుంటుంది. వైసీపీ ప్రభుత్వ కాలంలో అనేక కొత్త నిబంధనల్ని, అంబులెన్స్లని తీసుకొచ్చాం. సాంకేతికంగా కూడా వాటిని మరింత అభివృద్ధి చేసి 24 గంటలు 7 రోజులు అందుబాటులో ఉంచాం. ప్రజల ఆరోగ్యం కోసం ఎన్నో మేళ్లు చేశాం. ఆ అంబులెన్స్ల ద్వారా పల్లెలు, పట్టణాల్లో ప్రజలకు అత్యవసర పరిస్థితుల సమయంలో ప్రాణాలు కాపాడడానికి వీలైంది. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంబులెన్స్ల కాంట్రాక్ట్ని భవ్య హెల్త్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్గా అప్పచెప్పారు. ఆ సంస్థ డైరెక్టర్ టీడీపీ నేత డాక్టర్ పవన్ కుమార్ దోనేపూడి. ఆయన గతంలో టీడీపీ డాక్టర్ సెల్ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఆయన సంస్థ టర్నోవర్ కేవలం 5 కోట్లు మాత్రమే. అలాంటి ఆర్థిక సామర్థ్యం లేని సంస్థకి 108, 104 నిర్వహణ కాంట్రాక్ట్ని ఎలా కట్టబెడతారు? ఎంతో అనుభవం ఉన్న జీవీకే, ఈఎంఆర్ఐ లాంటి సంస్థలను కాదని టీడీపీ నేత సంస్థకి ఎందుకు కాంట్రాక్ట్ ఇచ్చారు? అనుభవం లేని సంస్థకి బాధ్యత అప్పచెప్పడం అంటే ప్రజల ప్రాణాలని ప్రమాదంలో పడేసినట్లే. ప్రజల ప్రాణాలను గాల్లో పెట్టేలా టీడీపీ ప్రభుత్వం కాంట్రాక్ట్ కట్టబెట్టడం సరికాదు. ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం ద్వారా తెలుగుదేశం పార్టీ నేతలు నెలకి 31 కోట్ల వసూలు తీసుకుంటోంది అంటూ ఆమె తీవ్రమైనటువంటి ఆరోపణలు ఈ అంబులెన్స్లకు సంబంధించినటువంటి అంశం మీద ఆమె చేశారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో మరొక ఆసక్తికర సంఘటన జరిగింది. ప్రైవేటు మోజులో పడి కూటమి సర్కారు ఉచిత క్యాన్సర్ ఆసుపత్రి నిర్వీర్యం చేస్తోందని సాక్షిలో ఆర్టికల్ వచ్చింది. ఉచితంగా క్యాన్సర్ వైద్యం అందించేటువంటి Tirupati Sri Balaji institute of oncology ప్రాణం తీసి దుబాయ్ కంపెనీ ఆధ్వర్యంలో ప్రైవేట్ క్యాన్సర్ ఆసుపత్రి నిర్మించేందుకు కూటమి కుట్రలు చేస్తోందని ఆరోపించింది సాక్షి. అందులో భాగంగా సీఎం చంద్రబాబు దుబాయ్లో బుర్జిల్ హెల్త్ కేర్తో ఒప్పందం కుదుర్చుకున్నట్టు ప్రకటించారు. ఆ విషయం కూటమి గెజెట్ పత్రిక ద్వారా వెల్లడించింది. వివరాల్లోకి వెళ్తే రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి Tirupati Sri Balaji institute of oncology ఆసుపత్రి రోగుల పాలిట వరంలాగా మారింది. క్యాన్సర్ చికిత్స కోసం రాష్ట్రానికి చెందిన వారు వేరే ప్రాంతానికి వెళ్లకుండా పేదలు, అట్టడుగు వర్గాల కోసం ప్రపంచ స్థాయి వైద్య సౌకర్యాలతో ఆసుపత్రి కావాలి. వైద్య ఆరోగ్య రాష్ట్ర స్థాయి అధికారుల సమావేశంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ చెప్పిన మాటలు. ఆయన ఆదేశాల మేరకు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తిరుపతిలో సిమ్ యూనివర్సిటీకి అనుబంధంగా 400 పడకల Sri Balaji institute of oncology ఆసుపత్రి శ్రీకారం చుట్టారు. అప్పట్లో సీఎం నిబంధనల మేరకు ఇది చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో క్యాన్సర్ ఆసుపత్రి యొక్క గ్రహణం పట్టిందంటూ కూడా వైసీపీ తీవ్ర ఆరోపణలు చేస్తోంది.